ఇప్పుడు మనం తయారు చేస్తున్నాం అండి వెజ్ ఫిష్ ఇది. ఈ వెజ్ ఫిష్ వచ్చి ఇది బయట స్పైరులినా అండి, లోపల వచ్చి సోయా అండి. దీంతో తయారు చేసిన ప్రోడక్ట్ ఇది. ఇది వెజ్ వెజ్ ఫిష్ అండి. యాక్చువల్గా ఈయన మలేషియా నుంచి వచ్చారు, పువిన్ సార్ అండి. దీని మ్యానుఫ్యాక్చర్స్ ఈయనే అండి. ఈయన ఈయన ఫామ్ లో వచ్చి మలేషియాలో చేస్తుంటారు. దీన్ని చెన్నై నుంచి మనకి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వెజ్ ఫిష్ ఏంటంటే ఫిష్కి ఆల్టర్నేట్ గా మనం దీన్ని వాడుకోవచ్చు. దీన్ని మామూలుగా మనం వేసే మసాలా మొత్తం స్పైసీగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా మసాలా అన్ని కలిపి దాంట్లో కొంచెం ఒకసారి వీటిని కట్ చేసి వీటిని కాసేపు మ్యాగ్నేట్ చేసి వీటిని నాన్ స్టిక్ కానీ లేదంటే కొంచెం ఆయిల్ ఒకసారి స్ప్రే చేసి దాని మీద ఇలా ఫ్రై చేసి తినొచ్చు, లేదా ఫిష్ కర్రీ లాగానే చేసుకు తినొచ్చు. ఏంటంటే మనకి హెల్తీ స్నాక్స్ కర్రీ లాగా కూడా తిని తినొచ్చు. ఇప్పుడు మన దగ్గర not only fish అండి, ఇలాగే అన్ని ప్లాంట్ బేస్డ్ ప్యూర్ వెగాన్. ఇదేంటంటే ప్రాన్ అండి. మీకు చూడటానికి ప్రాన్ లాగానే ఉంటుంది, మీకు ప్రాన్ తిన్న ఫీలింగే వస్తుంది, కానీ ఇది ప్రాన్ కాదండి, ఇది సోయా ప్రాన్ అండి. అలాగే వెజ్ చికెన్ అండి ఇది. ఇది అంటే వెజ్ చికెన్ అంటే సోయా బాల్. ఇది ప్లాంట్ బేస్డ్ ఫుడ్ అండి, పూర్తిగా సోయా బాల్ ఇది. దీన్ని కూడా మీరు మా వీడియోలో ప్రిపేర్ చేసిన విధంగా ఫుడ్ ప్రిపేర్ చేసుకుని మీరు అవసరమైతే దీన్ని గ్రేవీ కర్రీలో చేసుకోవచ్చు, లేదా చికెన్ సిక్స్టీ ఫైవ్ లాగా పూర్తిగా ఆయిల్ డీప్ ఫ్రై ఆయిల్ చేసుకుని తినొచ్చు. ఇలాగే చిక్ మటన్ కూడా ఉందండి మన దగ్గర. ఇది మటన్ బాల్స్ అంటే మష్రూమ్ బాల్స్ అండి. ఇది పూర్తిగా మష్రూమ్ తో తయారు చేసినవి. వీటిని కూడా మనం మటన్ గ్రేవీ కర్రీలా చేసుకోవచ్చు, లేదా మటన్ సిక్స్టీ ఫైవ్ లా కూడా చేసుకు తినొచ్చు. నిన్నంతా మేము ఈ ఫుడ్ అంతా చేసి ప్రిపేర్ చేసి ఇక్కడ స్టాల్లో డిస్ప్లే చేయడం జరిగింది. ఈ రోజులో ఫిష్ ఇంకా ప్రాన్ ఈ రోజు రెండు ప్రిపేర్ చేస్తున్నాం అండి. ఈ veg fish, veg mutton, veg egg కూడా ఉందండి మన దగ్గర. ఇవే కాకుండా ఫ్రోజన్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయండి మన దగ్గర. ఇవి గ్రీన్ పీస్ తో చేసినవండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. వెజ్ రోల్స్ ఉన్నాయి, వెజ్ సమోసా ఉన్నాయి, అన్నీ ఉంటాయండి. ఇవన్నీ అంటే ధవళేశ్వరంలో ఉందండి మా మా స్టాక్ పాయింట్. వాడిలో ఐస్ క్రీమ్ సూపర్ స్టాక్ ఇష్టండి. మేము మొత్తం ఈస్ట్ వెస్ట్ మొత్తం అన్ని చోట్లకి మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దాంతో పాటుగా ఫ్రోజన్ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ఇంకా ఫర్దర్ గా ఎవరైనా డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైనా కావాలంటే మమ్మల్ని మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మా నెంబర్ వచ్చి కాంటాక్ట్ నెంబర్స్ వచ్చి nine double eight five seven nine zero six five nine అండి, double seven eight zero seven four double eight zero three. ఇది కాకుండా రిఫ్రిజిరేషన్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి మన దగ్గర. మా వారు western freezers, western blue star మొత్తం అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయండి. Freezers, next cold rooms manufacturers అండి ఆయన. మీకు ఎవరికైనా కావాలంటే ఆయన సంప్రదించవచ్చు.